హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Satya unstoppable. చల్లని సాయంత్రం వర్షం వస్తూ ఉంటే ఏదైనా వేడి వేడిగా, క్రిస్పీగా, టేస్టీగా, స్పైసీగా తినాలి అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈ రైనీ సీజన్లో మనం ఎప్పుడెప్పుడు ఇలాంటివి తిందామా అనిపించేస్తూ ఉంటుంది. వర్షం పడుతుంది అంటే మాత్రం ఖచ్చితంగా ఏదైనా స్పైసీగా తినాలి అనిపించేస్తూ ఉంటుంది. చాలా క్రిస్పీగా, టేస్టీగా ఆలు బజ్జీని అయితే చేసేసాను. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా మీరు కూడా పూర్తిగా చూసేసి తప్పకుండా ట్రై చేసేయండి. ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా ఆలూనైతే ఈ విధంగా తొక్కనైతే వేసుకుని సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న ఆలూని ఈ విధంగా ఒక బట్ట మీద వేసుకుంటే దానిలో ఉన్న తడంతా పోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మూకడు పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అనేది వేడయ్యేలోపు పిండిని అయితే కలిపేసుకుందాము. ఒక గిన్నెని తీసుకుని దానిలోకి శనగపిండిని అయితే తీసేసుకుందాము. ఈ విధంగా శనగపిండి వేసేసుకున్న తర్వాత ఒక చిటికెడు దీనిలోనే పసుపు వేసుకుందాము. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ కారం,
హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి,
చిటికెడు వంట సోడాను కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాము. దీనిలో ఒక 2 స్పూన్స్ బియ్యపిండిని కూడా వేసుకుని అలానే రుచికి సరిపడగా ఉప్పును కూడా వేసుకుని మరొకసారి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు దీనిలో మనం ముందుగా స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టుకున్నాం కదా, ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఈ విధంగా ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకుని పిండిలో వేసుకుని ఒకసారి కలుపుకుందాము. ఈ ఆయిల్ అనేది వేడి తగ్గిన తర్వాత మొత్తం కూడా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చేత్తో మిక్స్ చేసుకుంటే ఆయిల్ అనేది పిండికి బాగా పడుతుందన్నమాట. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఉండ అవుతుందో లేదో చూద్దాము. ఈ విధంగా ఉండ అయింది అంటే ఆయిల్ అంతా కూడా బాగా పట్టిందని అర్థం. ఇప్పుడు దీనిలోకి వాటర్ని వేసుకుని కలుపుకుందాము. మనకి బజ్జీకి అయితే ఏ విధంగా వేసుకోవాలో ఆ విధంగా సమానంగా, మరీ చిక్కగా లేకుండా అలానే పలుచగా లేకుండా కలుపుకుంటే బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు దీంట్లో ఈ విధంగా ఆలు ముక్కలను అయితే ముంచేసి ఆయిల్లో వేసేయడమే. అయితే దీనికి ఆయిల్ అనేది బాగా వేడైన ఆయిల్ని కలపడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. దీనివల్ల బాగా పొంగుతాయి. చూడండి, మనకి పూరీల్లా అయితే పొంగిపోయాయి. ఈ విధంగా మనకి ఒకవైపు వేగిన తర్వాత మరొక వైపుకి అయితే తిప్పేసుకుందాము. అయితే ఇవి మనకి కొంచెం వేగిన తర్వాత ఏం చేయాలంటే మనము మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. వేసేటప్పుడు హై ఫ్లేమ్లో ఉండాలి. అలానే కొంచెం వేగిన తర్వాత లో ఫ్లేమ్లోకి పెట్టుకోవడం వల్ల మనకి అవి నెమ్మదిగా వేగడం వల్ల క్రిస్పీగా వస్తాయన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి అన్నట్టు మనము వేసేసి వెంటనే తీసేస్తూ ఉంటే అవి క్రిస్పీగా అయితే రావు. మనము కొంచెం సేపు నెమ్మదిగా వేయిస్తే అవి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. మనకి పొంగడం వల్ల బాగా గ్యాప్స్ కూడా వచ్చాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, ఎలా ఉన్నది అన్నది నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇలాంటి మరెన్నో tasty and easy and quick recipes కోసం ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. అరటికాయ బజ్జీని చాలా టేస్టీగా, క్రిస్పీగా ఏ విధంగా చేసుకుంటే బాగుంటుందో ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ముందుగా అరటికాయ బజ్జీలోకి పల్లి చట్నీ అయితే చేసుకుందాం. ఈ విధంగా పీనట్స్ని మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేగేంత వరకు కూడా బాగా వేయించుకుందాము. ఈ పల్లీలు అనేవి బాగా వేగిపోయిన తర్వాత తీసేసుకుని కొంచెం ఆయిల్ని వేసుకుని పచ్చిమిర్చిని అలానే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుందాము. పచ్చిమిర్చి అనేది మనం తినే కారాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. ఈ పల్లీ చట్నీలో కొంచెం మరీ ఎక్కువ కాకుండా ఈ విధంగా కొంచెం కొత్తిమీరని అయితే తీసుకుంటే కనుక చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పల్లీలని ఈ విధంగా పై పొట్టు అంతా తీసేసుకుని వేయించుకున్న పచ్చిమిర్చి కొత్తిమీరను కూడా వేసుకుని కొంచెం చింతపండు, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడగా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకుని మెత్తగా వాటర్ని వేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చట్నీకి తాలింపు అనేది వేసుకుందాము. తాలింపు వేసుకుంటే చట్నీ అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఈ విధంగా కొంచెం ఆయిల్ని వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకును వేసుకుని ఈ విధంగా చట్నీలో తాలింపు అనేది వేసుకుందాము. ఈ విధంగా చట్నీ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ అనేది వేడయ్యేలోపు మనము బజ్జీకి పిండిని అయితే కలిపేసుకుందాము. ఈ విధంగా శనగపిండిని అయితే తీసుకుని దీనిలో రుచికి సరిపడగా ఉప్పుని, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ వాము, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ పావు వంతు వంట సోడాను కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టుకున్నాం కాబట్టి ఆ ఆయిల్ని ఒక బాగా వేడయి ఉంటుంది కాబట్టి ఆ ఆయిల్ని ఒక 2 to 3 spoons oil అయితే తీసుకుని ఈ విధంగా పిండిలో వేసుకుని కలుపుకోవాలి. బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా పిండి అంతా కూడా ఆయిల్లో పట్టించిన తర్వాత మనకి కావలసినంత వాటర్ని అయితే వేసుకుని పిండి అనేది కలుపుకుందాము. అయితే పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి మరీ బాగా పల్చగా ఉండకూడదు, అలా అని గట్టిగా ఉండకూడదు అనమాట. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకుందాము. అలానే అరటికాయలని కూడా తీసుకుని వాటి పై తొక్క అనేది చెక్కేసుకుని ఈ విధంగా సన్నగా, మరీ లావుగా కాకుండా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి అరటికాయ అనేది ఉడికిపోతుంది తొందరగా కూడా, కాబట్టి బాగుంటుంది. ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ముక్కలు చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా అయితే కలుపుకున్న పిండిలో ముంచుకొని ఆయిల్లో వేసేసుకుందాము. ఈ విధంగా మొత్తం అంతా కూడా పిండిలో ముంచి ఆయిల్ అనేది మనకి వేసేటప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో ఉండాలి. వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకోవాలి. ఈ విధంగా మీడియం నుంచి లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించడం వల్ల బజ్జీలు అనేది క్రిస్పీగా వస్తాయన్నమాట. మరీ హై ఫ్లేమ్లో పెట్టేసి హడావిడి హడావిడిగా వేయించేసుకుంటే మెత్తగానే ఉంటాయి కానీ క్రిస్పీగా అయితే ఉండవు. కాబట్టి మనం బజ్జీ అనేది వేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఆ తర్వాత లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి బజ్జీలు అనేది. ఈ విధంగా ఒకవైపు అయితే వేగిన తర్వాత మరొక వైపుకి తిప్పుకోవాలి. మనకి మంచి కలర్ అయితే వచ్చేసాయి, తీసేసుకుందాము. మనకి అరటికాయ బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఈ విధంగా ఇప్పటివరకు అయితే ట్రై చేసి ఉండకపోతే తప్పకుండా ట్రై చేయండి. మనం పిండిలో ఆయిల్ అనేది కలుపుకోవడం వల్ల పొంగి చాలా బాగా వస్తాయి అన్నమాట. చాలా క్రిస్పీగా కూడా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, ఎలా ఉన్నది అన్నది నాతో తప్పకుండా షేర్ చేసుకోండి.